వస్తాను. ఎందుకు వీడియో ఎందుకు పక్కన వీడియో తీస్తున్నావా?
కూడేరు మండలం బ్రాహ్మణపల్లి గ్రామ గోత్రీభూమి తొంభై మూడులో అఖిల భారత రైతు కూలీ సంఘం నాయకత్వంలో గత ఇరవై మూడు రోజుల నుంచి పేద ప్రజలు ఇళ్ల స్థలాల కోసం అనేక ఇబ్బందులు ఎదుర్కొంటూ పాములు, తేళ్లు, వాన, వగలి, చలి ఇవన్నిటి కూడా భరించుకుంటూ పేద ప్రజలు ఇక్కడే బిక్కు బిక్కుమంటూ బతుకుతున్నారు. కారణం ఏంటంటే వివిధ ప్రాంతాల, గ్రామీణ ప్రాంతాల నుంచి పట్టణాల్లోకి వచ్చి తన వలసలు చేసుకుంటూ వాళ్లకు ప్రభుత్వాలు ఏవి కల్పించుకున్నటువంటి సందర్భంలో పేద ప్రజలందరూ కూడా బాడిగలు కట్టలేక, అంటే వెయ్యి నుంచి దాదాపు ఎనిమిది వేల వరకు బాడిగలు ఉన్నాయి. ఈ బాడిగలు కట్టుకోలేని పరిస్థితుల్లో వాళ్ళు పాసి పనులు చేసుకుంటూ బతుకుతూ ఉన్నారు. ఆ పాసి పనులు చేసినటువంటి పేరాడంగల్ని బయటికి తీయండి, ఆ పేరాడంగల్లో స్కెచ్ ఉంటుంది, ఆ స్కెచ్ను బయటికి తీయండి, మీ దగ్గర ఇలాంటి ఒరిజినల్ ఆధారాలు ఏదైనా ఉంటే తీసుకురండి. మేము కూడా ఇక్కడ మాట్లాడడానికి మా సంఘం నాయకత్వంలో మా నాయకులందరూ కూడా మాట్లాడి మేము కూడా ఒక నిర్ణయానికి రావడానికి సిద్ధంగా ఉన్నాం. అంతే తప్ప మీరు అనవసరమైన ప్రకటనలు, అనవసరమైన స్టేట్మెంట్లు ఇవ్వకండి. దానివల్ల మీకు మాకు ఎటువంటి ప్రయోజనము లేదు. ఏదైనా ఉంటే మీరు కోర్టుకు వెళ్ళండి, కోర్టు నుంచి ప్రైవేటు భూమి ఇది మాదే, నిజంగా ఈ స్తోత్రి భూమి అంతా మీ వారసత్వానికే దక్కుతుందని చెప్పేసి ఒక స్టేట్మెంటు కోర్టు నుంచి తీసుకురండి, మేము స్వచ్ఛందంగా ఖాళీ చేస్తామని చెప్పేసి మీకు విజ్ఞప్తి చేశాం. అయితే కూడా మీరు ఇప్పటికీ వినుకోకుండా రోజుకొక మతిస్థిమితమైనటువంటి స్టేట్మెంట్ ఇవ్వడము మొదలు పెడతా ఉన్నారు. ఇది కలెక్టర్గా కరెక్ట్ కాదు. మరి ఇలాగే మీరు కొనసాగితే మీరు ఎంత బలోపేతంగా ప్రయత్నం చేసినా మేము అంత బలపడతాం, మీరు ఎంత రెచ్చగొడితే అంత ఓపికగా ఉంటాం, మీరు ఎంత ఖాళీ చేయాలనుకుంటే అంత బలపడతామని చెప్పేసి భూ ఆసాములైనటువంటి వెంకటేష్ గారికి, వాళ్ళ కుటుంబ సభ్యులకు రైతు కూలీ సంఘం నాయకత్వంలో మా నాయకత్వం అంతా కలిసి కూడా మీకు తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి మీరు వేరు వేరే విధానాల్లో మీరు ప్రయత్నాలు చేయకండి. ఒకటే మీరు చేయాల్సింది, మీ దగ్గర ఒరిజినల్ ఉంటే కోర్టుకు వెళ్ళండి, కోర్టు నుంచి సరైన ఆధారాలు తీసుకురండి, సంపూర్ణమైన ఆలోచన విధానంతో మేమే ఖాళీ చేస్తామని చెప్పి మరొకసారి మీకు విజ్ఞప్తి చేస్తాము.